శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. ప్రస్తుతం ఏ ఇంట ఇన్నా, ఏ గ్రామం చూసినా, ఏ పట్టణంలో కూడా మారుమ్రోగే పేరు జై శ్రీరామ్. Ayodhya క్షేత్రం, అయోధ్యాపురి గురించి ఎక్కడ చూసినా కూడా అదే మాట, అదే పాట. Ayodhya అనేటువంటి మాట వింటేనే ఆ ప్రస్తుతం అందరికీ కూడా ఒళ్ళు పులకరించిపోయేటువంటి విధంగా అద్భుతమైనటువంటి రామనామంతో ఈ దేశంతో పాటు ప్రపంచమంతా కూడా జై శ్రీరామ్ నినాదంతో మారుమ్రోగిపోతుంది. అసలు ఈ Ayodhya గురించి తెలియాలంటే ముందు మనం ఒక రెండు విషయాలు మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలి. సుమారు 500 సంవత్సరాల క్రితం, 500 సంవత్సరాల కల ఇది. Ayodhya క్షేత్రంలో పుట్టినటువంటి బాలరాముడి యొక్క విగ్రహాన్ని తీసేసిన తర్వాత తిరిగి మళ్ళీ అక్కడికి ఈ రాముడు చేరుకుంటున్నటువంటి శుభ సందర్భం. రాముడు పుట్టినటువంటి ఆ ప్రాంతంలో తిరిగి రాముడిని ప్రతిష్ఠ చేసేటువంటి కాలంలో మనం జీవించి ఉండడం నిజంగా కూడా మన పూర్వజన్మ సుకృతం. ఎందరో మహనీయులు, ఎందరో పోరాట యోధులు ఆ Ayodhya క్షేత్రం గురించి తపన, తాపత్రయం, వారి యొక్క శారీరక శ్రమ, మానసికంగా డబ్బు, ఇలా ఎందరో వాళ్ళ జీవితాలను త్యాగం చేస్తే ఈనాడు వచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ వారు అద్భుతమైనటువంటి బాలరాముడి విగ్రహాన్ని Ayodhya క్షేత్రాన్ని నిర్మిస్తున్నారు. అయితే మనం Ayodhya అనేటువంటి దాని గురించి మనం ప్రతిష్ట ఈ నెల 22 తారీఖు, జనవరి 22 తారీఖు చాలా అద్భుతమైనటువంటి ముహూర్తం ఉంది. చాలా అద్భుతంగా మనం ప్రతిష్ఠ చేస్తున్నారు అని చెప్పి వింటున్నాం. అసలు చాలా మందికి ఉండేటువంటి పెద్ద డౌట్ ఏంటంటే, తెలంగాణ ఆంధ్ర ప్రాంతాల్లో పుష్యమాసంలో అంటే మన ఈ ప్రాంతం అంతా కూడా శూన్యమాసంగా భావిస్తాం. ఆ శూన్యమాసంగా భావించేటువంటి సమయంలో అక్కడ ప్రతిష్ఠ ఎలా చేస్తున్నారు, అసలు ఆ ప్రతిష్ఠ ముహూర్తానికి ఉన్నటువంటి బలం ఏంటి అని చాలామంది అడుగుతుంటారు. అయితే ఉత్తర భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో పంచాంగాలు వేరే వేరేలాగా ఉంటాయి. పుష్యమాసం దేవతా ప్రతిష్టలకు విశేషం అని చెప్పి మనకు అనేక పురాణాలు, శాస్త్రాలు చెప్పి ఉన్నాయి. అది శుద్ధ ద్వాదశి రోజు చాలా శ్రీ మహావిష్ణువుని ఆరాధించడానికి ద్వాదశికి మించినటువంటి తిథి లేదు అని చెప్పి మనకు శాస్త్రం. అదేవిధంగా రామచంద్రమూర్తి ఆవిర్భవించినటువంటి, పుట్టినటువంటి లగ్నం అభిజిత్ లగ్నం, స్వామి కళ్యాణం జరిగినటువంటి లగ్నం అభిజిత్ లగ్నం లాంటి అద్భుతమైనటువంటి లగ్నంలో భగవంతుడి యొక్క ప్రతిష్ట జరుగుతుంది. ఈ యొక్క లగ్నానికి ఆ సమయానికి ఆ 84 నిమిషాలు అంటే చాలా మంది ఆ 84 సెకండ్లు ఏదో విశేషం అనేటువంటి దాన్ని. ఇక్కడ ఏమవుతుందంటే భగవంతుడి యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేసే సమయంలో యంత్ర ప్రతిష్ఠ, భగవంతుడికి ప్రాణ ప్రతిష్ఠ అనేటువంటివి చాలా చేస్తుంటారు. ఆ చేసేటువంటి క్రమంలో ఆ సమయంలో ఉండేటువంటి ముహూర్త కాలంలో భగవంతుడికి యొక్క ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. కాబట్టి చాలా విశేషమైనటువంటి సమయంగా దాన్ని భావించి అక్కడ పూజాధికాలు నిర్వహిస్తున్నారు.
మనందరం కూడా ఆ సమయంలో అంటే శ్రీరాముడికి సంబంధించినటువంటి అనేక స్తోత్రాలు కావచ్చు, భజనలు కావచ్చు, అన్నీ కూడా మనం చేసుకోవడం ద్వారా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్పి మనకు శాస్త్రం. అయితే దేశ ప్రధాని నరేంద్ర Modi గారు ఆ ప్రాణప్రతిష్ఠ జరిగేటువంటి 22వ తారీఖు నాడు దేశమంతా కూడా దీపావళి జరుపుకోవాలి అనేటువంటి పిలుపునిచ్చారు. నిజంగా కూడా ఎంత గొప్ప అదృష్టం ఉంటే మనం ఈ రాముడి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కాలంలో మనం చూసేటువంటి భాగ్యం, మన కన్నులు ఎంత పుణ్యం చేసుకొని ఉంటే మనం ఈ యొక్క రాముడి ప్రతిష్టను చూస్తున్నాం. ఆ రోజు దీపావళి ఏంటండి, భారతదేశంలో ఉండేటువంటి ఎన్ని పండగలు ఉంటే అవన్నీ పండగలతోటి సమానం Ayodhya రాముడి యొక్క ప్రతిష్ట జరిగేటువంటి కాలం. ఎందుకంటే కొన్ని వేల లక్షల మంది ప్రాణత్యాగాలు చేస్తే ఏర్పడినటువంటిది ఈ యొక్క Ayodhya క్షేత్రం. ఇప్పుడు బాలరాముడి విగ్రహం. మనం రాముడు పుట్టినటువంటి ప్రాంతంలో రాముడిని మళ్ళీ తిరిగి ప్రాణప్రతిష్ఠ చేసుకునేటువంటి ఈ సమయంలో మనం దీపావళి చేసుకోవడం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటిది. ప్రతి ఒక్కరు కూడా, మేము కూడా పిలుపునిస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఆ రాముడికి సంబంధించినటువంటి ఈ యొక్క ఉత్సవంలో పాల్గొనాలి అనేటువంటిది.